Hi friends, very good morning అండి అందరికీ. ఈరోజు అయితే మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసేస్తాను. ఇప్పుడు ఏంటంటే మనమైతే కనుక బీసెంట్ రోడ్డు మహంతి ఫిష్ మార్కెట్కి వెళ్ళిపోదాం. ఎందుకు అని అంటే ఈరోజు బావగారిది ఆరాధన ఉంది, మీకు తెలిసిందే. మరి ఆరాధనకి మటన్ పలావ్, గోంగూర పచ్చిరొయ్యలు, కట్ట, స్వీటు అన్నీ చేపిస్తున్నారు బావగారు. అయితే వంట మాస్టర్ని కూడా ఒక గంట లేకపోతే ఒక అరగంటలో వచ్చేస్తారు ఆయన. ఆయన వచ్చే లోపల మనం స్పీడ్ స్పీడ్గా వెళ్ళి ఆ పచ్చి రొయ్యలు అవి తీసుకొచ్చేసేసి ఇస్తే కనుక ఆయన కర్రీ అనేది ప్రిపేర్ చేస్తారు. రాత్రంతా ఎల్సాగాడితో అసలు టైం అంతా గడిచిపోయింది. టైం గడవడం అంటే హ్యాపీగా కాదు, పాపం దానికి బాగా ఫుల్గా జలుబు చేసేసి ఒకటే దగ్గు. రాత్రి 1:30 వరకు పాపం అది పడుకోలేదు. అలా దగ్గుతూ ఉంటుంటే చాలా బాధ అనిపించింది. రాత్రి 1:30 ఆవిరి పెట్టి పడుకోబెడితే కొంచెం రిలీఫ్ అయి పడుకుందనమాట. మళ్ళీ తెల్లారుజామున 5:30కు లేచిపోయాం. మళ్ళీ ఇక్కడికి వచ్చేసేస్తాము. మళ్ళీ ఒక పక్కేమో మటన్ తీసుకురావడానికి మా మరిది గారు వెళ్ళారు, ఇప్పుడు రొయ్యలు తీసుకురావడానికి మేము వెళ్తున్నాము. మరి సామాను అవన్నీ తీసుకురావడానికి బాబాయ్, కృష్ణన్నయ్య వీళ్ళందరూ వెళ్తున్నారనమాట. ఒక్కొక్క పనికి ఒక్కొక్కళ్ళు వెళ్ళిపోయారు. ఇప్పుడైతే మనం మహంతి ఫిష్ మార్కెట్కి వెళ్దాం ఫ్రెండ్స్. మన వీడియోకి ఒక లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ప్లీజ్ ఫ్రెండ్స్, సపోర్ట్ చేయండి. అమలక్కే టీ పెడితే కనుక టీ తాగేసేసి మేము ఫిష్ మార్కెట్కి బయలుదేరుతాం. అది ఫ్రెండ్స్.
చేపలు ఆ? ఆరులో.
అత్తగారింటికి వెళ్తున్నారు, 2 రోజులు హోటల్ సెలవు అన్నాడు.
ఖాళీగా ఎవరుంటే వాళ్ళకి.
అదిగో ఖాళీగా ఉన్నారు ఇద్దరు.
అరే రే రే రామ్మ రామ్మ. చూస్తా, ట్రై చేస్తా.
ఒక కేజీ అమ్మా. కొర్రమట్టలు వీటి కోసం వెయిట్ చేసాం, దొరికినాయి, పట్టేసాం.
ఏంటి ఇవి?
కొరమట్టలు.
ఓ.
రొయ్యలు ఏమంగానే సంచి ఉతికి జాగ్రత్త పెట్టుకో.
ఆ, మట్ట గుడిసెలు.
మట్ట గుడిసె చూడంగానే ప్రాణం లేచి వచ్చేసింది. ఏది?
అరే నువ్వు ఎన్ని తెచ్చావు ఎవరికి పెట్టడానికి? దానికి ఫేమస్ అయిన వాళ్ళు ఎంతమంది ఉన్నారో తెలుసా?
అరే బావగారు నిన్నే అడిగారు మట్టి గుడిసెలు కావాలి అని.
ఫ్యాను. డేవిడ్ అన్నయ్య నా.
పెట్టు. ఇప్పుడైతే మేము మా అమలక్కయ్యల ఇంటికి వచ్చేసాము. ఇప్పుడు అమలక్కయ్యల ఇంట్లో రమక్క స్టైల్లో రమక్క నాటుకోడి వండుతుంది, అమ్ములు స్టైల్లో అమ్ములు మట్టగిడిసెల ఇగురు వండుతుంది.
మట్టం గుడిసెలు.
వీటన్నిటికీ ఏంటి అంటే ప్రధాన కారణం అమలక్కయ్య అనమాట.
ఆ.
మీ చేత్తో వండి పెడితే నేను శుభ్రంగా తిని పెడతాను అని చెప్పేసి అని అంది.
నేను వండే అంత ఓపిక నాకు లేదమ్మా, వండి పెడితే తింటానని.
పొద్దున పాపం ఫంక్షన్కి బాగా అలిసిపోయింది అమలక్కాయి. అసలు యాక్చువల్గా ఏంటంటే అమలక్కాయి అందరికీ రకరకాల వరుస అయ్యిద్ది, కానీ ఎవ్వరికి వాళ్ళు అందరూ అమలక్కాయ అమలక్కాయ అని పిలుస్తారు.
చిన్న పిల్లలకి పెద్ద పిల్లలకి అందరికీ అమ్ములక్కాయనే నేను.
ఇది అమలక్కాయ ఇల్లు అనమాట, వంటగది. ఇప్పుడైతే స్టవ్ వెలిగించేసేసుకొని బాండి పెట్టేసేసుకున్నాము. ఆయిల్ కొంచెం ఎక్కువే వేసుకోవాలి, ఎందుకంటే చేపలు ఎగురు కాబట్టి నీసు వాసన వచ్చిద్ది. ఆ నీసు వాసన రాకుండా ఉండడానికి మనం తగినంత ఆయిల్, కారం, మసాలాలు వేసుకుంటేనే మనకి కర్రీ అనేది సూపర్ టేస్టీగా ఉండిద్ది. ఇప్పుడైతే ఆనియన్స్ వేసేసుకుంటున్నాం. ఈ ఆనియన్స్ కొంచెం మగ్గించుకోవాలి, మనకి బాగా ఫ్రై అవ్వాలి అమ్ములు.
ఆ! కొంచెం బాగా ఫ్రై అవుతేనే ఇగురు కదా! పులుసయితే కొంచెం పర్వాలేదు. ఇగురైతే కొంచెం మనం వేపుకుంటే. కాతే
దోరగా ఎర్రగా వేయించుకోవాలి ఆనియన్స్.
ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్‌లో వండుతారు. నేనైతే కొంచెం వేపుకుంటాను బాగా. చాలామంది చేపల కూరంటే అసలు వేపక్కర్లేదు.
కలిపి పెట్టేస్తారు.
అన్నీ కలిపి పెట్టేస్తారు. కానీ అదొక టేస్ట్ వచ్చిద్ది. ఇదొక టేస్ట్ వచ్చిద్ది.
ఇప్పుడైతే ఆనియన్స్ మగ్గిపోయినాయి, టమాటాలు వేసేసుకుందాం.
టమాటాలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. టమాటాలు కూడా కొంచెం మగ్గనివ్వాలి. ఇప్పుడైతే అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకుందాం.
రెండు స్పూన్లు అండి, ఎక్కువ ఎక్కువ అవసరం లేదు.
ఈ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు వేసుకుందాం. మీరు తినే స్పైస్ని బట్టి కారం అనేది వేసుకోండి. చేపల కూర అంటేనే కారం ఎక్కువ ఉంటే బాగుండిద్ది. ఇప్పుడైతే ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడైతే రుచికి సరిపడా ఉప్పు వేసుకుంటున్నాం. ఇది పొద్దున్నే
కొంచెం లైట్గా ధనియాల పొడి,
లైట్గా ధనియాల పొడి,
అంటే ఇది మనం ఇగురు కదా అందుకని లైట్గా.
ఇప్పుడైతే కొబ్బరి గసగసాలు వేసి మెత్తని పేస్ట్ లాగా చేసుకుంది అమ్ములు. ఇప్పుడు ఆ పచ్చి మసాలా కూడా వేసేసుకుంటున్నాం.
కొంతమంది కొంచెం చేపలు ఉడికిన తర్వాత వేస్తారు, మనం ముందే వేసేసుకుంటాం.
ఇప్పుడైతే ఒక్కసారి మొత్తం కలిపేసేసుకొని పచ్చి మసాలా పచ్చి వాసన పోయే వరకు కొంచెం ఫ్రై చేసుకోవాలి. అప్పుడే మనకి కర్రీ అనేది మంచి టేస్ట్ అయితే ఉంటుంది. అదే పచ్చి పచ్చిగా ఉంటే కనుక బాగోదు. ఇప్పుడైతే వాటర్ వేసేసుకుందాం. చూడండి మట్టి గిడుసులు.
ఇక్కడ ఏదక్క అక్కడ
ఇప్పుడైతే మనం చక్కగా మట్టి గిడుసులు వేసేసుకుంటున్నాం. ఇవైతే మార్నింగ్ తీసుకొచ్చాము మట్టి గిడుసులు, చక్కగా కర్రీ ప్రిపేర్ చేద్దామని. పొద్దున్న అయితే అస్సలు కుదరలేదు. వంట అంతా చేసేసరికి 12 అయిపోయింది టైము. ఇంకా ప్రేయర్ టైం అయిపోతుందని చెప్పేసి ఫ్రిడ్జ్లో పెట్టేసేసి ఇంక ఇప్పుడైతే వండుతున్నాం. ఇప్పుడు ఒకసారి కలిపేసేసుకుందాం.
కారం పట్టిద్దేమో అనిపిస్తుందండి.
కొంచెం ఒక ఉడికి వచ్చింది అనుకో, ఏం తగ్గినా అప్పుడు వేసేసుకుంటే సరిపోతుంది.
అవును. మూత పెట్టుకొని ఒక ఉడుకు పట్టిన తర్వాత మనం ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకుందాం. చాలకపోతే కనుక ఆ పాయింట్లు అడ్జస్ట్ చేసేసుకోవచ్చు. ఆడికి కనిపించట్లేదు చీకట్లో.
అందరం లోపల బిజీ బిజీగా వంటలు చేస్తుంటే బయట మాత్రం అందరం చక్కగా గ్రూప్ మీటింగ్ పెట్టాము.
ఇప్పుడైతే ఒక్కసారి మూత తీసి చూసుకుందాం.
ఇప్పుడు పడేది.
ఇప్పుడైతే ఆల్రెడీ నాకు తెలిసి వాటర్ ఎగిరిపోతుంది. ఇప్పుడే ఆయిల్ సపరేట్ అవటం స్టార్ట్ అయింది. ఇంకొంచెం వాటర్ వాటరీగా ఉంది. ఒక 2 మినిట్స్ మనం అలా వదిలేసేస్తే మనకి చేపల కూర అనేది రెడీ అయిపోయిద్ది. ఇంక ఇందిట్లో ఎటువంటి పొడి మసాలాలు అయితే వేసుకోవట్లేదు. ఇంకా కొంచెం వాటర్ దగ్గరికి అయిపోతే లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసుకుని దించేసుకోవడమే.
చేపల కూర చూసారు కదండి, పొడి మసాలాలు అయితే ఏం వేయట్లేదు మేము. ఇందాక కూడా నేను కొంచెం కొబ్బరి గసాలు వేసాను, కొంచెం ఇది మన అల్లం పేస్ట్ అంతేనండి. చేపల కూరలో గరం మసాలా వేసుకుంటే అది వేరే టేస్ట్ వస్తుంది మరి, అందుకే ప్రస్తుతానికి అయితే ఏం వేయట్లేదు. అంటే నా స్టైల్లో నేను వండుతున్నానండి, ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్ అండి. నా స్టైల్ ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి, బాగుంటుంది. తర్వాత లాస్ట్లో ఇంకొత్తిమీర వేసుకుని దించుకోవడం అండి, అయిపోయింది. ఇంకా మా డేవిడ్ బాబు గారు ఉన్నారు కదండి, ఆయనకి చిన్న చేపలు అంటే చాలా ఇష్టం అండి. అందరు స్టైలు వండారండి, అందరు స్టైల్లో వండిని తిన్నారు మా బావగారు. ఫస్ట్ టైం నేను వండుతున్నాను, మరి ఆయనకి ఎలా ఉంటుందో మీరే తర్వాత రివ్యూ చూద్దారు కానండి. మళ్ళీ ఒకసారి వచ్చి ఉప్పు చెప్తే నువ్వు
ఒక్కసారి వచ్చి ఉప్పు చూసి వెళ్ళిపోమ్మా.
మెరుపు తీగ
ఏది రాదండి.
లేగడం చూపించు నువ్వు. నిదానమే ప్రధానమన్న మా కుమారి వదినండి అని చెప్పాలి నువ్వు.
నిదానంగా వస్తారు.
తాబేలు లాంటి నడక. నువ్వు ముందే చూస్తావు,
ఏమేమి వండారు?
పెద్దదని చేసిన వంట చూస్తావా, మరదలు చేసిన వంట చూస్తావా? ఒక్కసారి ఇటు తిప్పమ్మా.
ఇంతకీ పెద్దది ఏమండింది, మరదలు గారు ఏమండారు?
పెద్దదని నాటుకోడి వండింది, మరదలు గారు మట్ట గిడుసులు వండారు.
ఏది బాగుంటది? నేనే నేనే
నువ్వేది వండినా బాగుంటుంది.
అది బాగుంటది. నేనే అది
స్టార్టింగ్
చూసావక్క ఇందిట్లో కూడాను పెద్దది చూడట్ల, మరదలదే చూస్తుంది.
అంతేలే. ఏదైనా మొగలరాజపురం మొగలరాజపురం ఒకటేలే.
మరదలు వంట చూస్తున్నా. మరదలు చేపల పులుసు పెట్టిందండి.
చేపల పులుసు కాదమ్మా, చేపలు ఇగురు.
చేపల ఇగురు.
జడ్జిమెంట్ ఇస్తుంది అనమాట ఇప్పుడు.
దీంట్లో అయితే లైట్ గా కొంచెం ఉప్పు పట్టిద్ది.
ఉప్పు అంటే నిన్న బాగా ఎక్కువైందని.
లైట్ గా. దీంట్లో మట్ట గిడిసెల కూర చాలా బాగుందండి. అన్ని
వీడియో కోసం చెప్తున్నావా నువ్వు, లేకపోతే మామూలుగా చెప్తున్నావా? అది కూడా చెప్పాలి మళ్ళీ.
వీడియో కోసం ఎందుకు చెప్తా?
అలా చెప్పు మరి.
ఇప్పుడు పెద్దదిన చేసిన నాటుకోడి కూర చూస్తున్నావా?
అవును.
ఇంకో ఆడపడుచుని పిలుద్దామా?
దీనికైతే అన్ని సరిపోయినాయి.
నేనే గెలిసా, నేనే గెలిసా, నేనే గెలిసా,
ఏమీ అయ్యే అవసరం లేదు.
నేనే గెలిసా.
బాగుంది బాగుంది, ఆ కూర చాలా బాగుంది.
ఓకే, ఏదైనా బాగానే ఉంది కదా.
వదినకే ఎక్కువ ఇస్తా, ఎందుకంటే చిన్నప్పుడు కాడి నుంచి ఎక్కువ కూరలు చాలా టేస్ట్ గా చేసింది.
మేమైనా మా అక్క చెల్లెళ్ళైనా మేము అలాగే ఇస్తాము.
తోడి కోడళ్ళు ఎవరు చేసినా కూడా రమ్మక్కకే క్రెడిట్ అంతా అది.
మేమేం ఫీల్ అవ్వం.
ఏమనుకో,
ఏమనుకో, ఎవరిది బాగున్నా పర్వాలేదు.
కానీ వచ్చిన వదినలు మరదళ్ళు మాత్రం కూరలు అందరూ బాగానే చేస్తారు.
ఏం చేస్తాం, ఆడపడుచులకు వంటలు రావు మరి, తప్పదు కదా.
మాకు రావు కాబట్టి వచ్చే వదినల్ని వచ్చే మరదల్ని తెచ్చుకున్నాం మేము.
మిమ్మల్ని పెంచి పోషించడానికి దేవుడు వంటలు చేసి వంటలు నేర్చుకున్న అమ్మాయిని పంపించాడు.
మా వంటలతో మిమ్మల్ని తృప్తి పరచడం కోసం మీ అన్నలు వంటలు పెళ్ళాలను చేస్తున్నారు.
మీరు పెట్టే మీరు పెట్టే తిండికి మేమేమో మమ్మల్ని ఇలా పెంచుతున్నారు.
ఏం చేస్తావు అమ్మా మరి?
మమ్మల్ని మమ్మల్ని ఇలా పెంచుతున్నారు అంటున్నా.
ఇప్పుడైతే చేపల ఇగురు దగ్గరికి అయిపోయింది. లాస్ట్ అండ్ ఫైనల్గా కొత్తిమీర జల్లేసేసుకొని ఆయిల్ కూడా సపరేట్ అయిపోయింది.
కలర్ఫుల్గా ఉంది.
స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. పద్మ మొహం దాసేసుకుంటుంది.
బయట చల్లగా ఉంది.
అక్కడ ఉన్నారు అమ్ములు వాళ్ళ ఇంట్లో ఉన్నారు. అక్కడ ఫోన్ చేసి వస్తా అన్నారు, వస్తా అన్నారు.
పెట్టావా చింతల్లి? ఏం వేసుకుంటారండి?
బిర్యానీ వేసుకుని పెరుగు చట్నీ వేసుకుంది.
వేసుకుందా?
ఎక్కడున్నారంటారమ్మా? 5 నిమిషాలు వచ్చేస్తున్నారు.
రాచేరా ఫోకస్.
చూస్తున్నారు మీ వీడియోలు, చూస్తున్నారు మీ వీడియోలు.
అక్కడ ఎవరో మా చేపల కూర ఒకటి ఉండదు కదా బయట.
అది
అబ్బా, ఏం కూల్ చేశారు నిన్న.
అసలు ఆడున్నాడు అడుగాండి.
ఎవరిని అడగడం కాదు, ఇప్పుడు వరకు మంచి ఫైర్ లో ఉంది. మీ వీడియో చూసారంటే కూల్ అయిపోయింది. పగ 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 లోపల మండుతుంది. పద, నడు.
హైదరాబాద్ వెళ్ళాక.
ఆ, నడు, ఇంటికి రండి, పని చెప్తాం.
అన్నా మరి వాళ్ళ కుదరలా. దాంట్లో కావాలి పలుపు, అందుకని మన బాత్రూమ్కి వెళ్తున్నారు, బల్బు కావాలి.
మీకోసమని స్పెషల్గా తెప్పించాం మట్టగిడిసెలు, మొన్న అడిగారు కదా. అందరూ వండిన మట్టగిడిసెలు కూర అయితే తినేశారు. ఇంకా ఇప్పుడు అమ్ములు వండింది అనమాట.
నేను కొంచెం ఎవరితో వండించాలో దానితో వండించాను.
ప్రపంచ నంబర్ 1.
అటు ఇటు తిరుగుతున్నారు.
Mj kitchen వాళ్ళు చేశారు ఈ మట్ట గుడిసెల కూర.
నేను చేయలే, మా తోడుకోడలు చేసింది. కాకపోతే చేపించింది నేనే.
సరే, నాకొక మట్ట గుడిసె.
తినేటప్పుడు మాటలు రావట్లేదు, అంత అద్భుతంగా ఉంది.
మీకు తెలుసా మట్టి గిడిసెలు తీసుకున్నామని?
నాకు అసలు తెలీదు. నేనైతే మామూలుగా ఏం కూర అని ఇక్కడికి వచ్చిన అన్నం పెట్టుదని చెప్తున్నా. నేను ఈరోజు 40 సంవత్సరాల క్రితం నేను ఒక ఇద్దరు ఫ్రెండ్స్ కలిసా.
నువ్వు ఇక్కడ పెడతావేంటి?
40 సంవత్సరాల క్రితం తిన్న కూర కూడా ఈ రోజే మరి ఎలా దొరికిందో నాకు అర్థం కాలేదు. కానీ మట్ట గుడిసెలు.
ఓకే బాబు గారు.